Telugu బుల్లితెరపై ఎన్నో serials వస్తూ ఉంటాయి. కొన్ని మంచి టీఆర్పీ రేటింగ్తో సక్సెస్ఫుల్గా రన్ అవుతాయి. మరికొన్ని టీఆర్పీ రేటింగ్ తక్కువ రావడంతో సీరియల్ని ఎండ్ చేస్తూ ఉంటారు. అయితే ఈటీవీలో టాప్ 1 టీఆర్పీ రేటింగ్తో రాత్రి 8:30 PM స్లాట్లో ప్రసారం అవుతూ ప్రస్తుతం కథ ఊహించని మలుపులతో సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది manasantha nuvve serial. ఇక విషయానికి వస్తే ప్రజెంట్ ఈటీవీలో రాత్రి 8:30 PM స్లాట్లో manasantha nuvve serial telecast అవుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఇక నుండి అంటే డిసెంబర్ 1 నుండి manasantha nuvve serial morning టైమింగ్స్లో telecast చేయబోతున్నారు. అంటే మార్నింగ్ 11:30 AM స్లాట్లో మళ్ళీ manasantha nuvve సీరియల్ని రిపీట్ టెలికాస్ట్ చేయబోతున్నారు. మార్నింగ్ ఈటీవీలో 9 to 11:30 AM వరకు మార్నింగ్ మూవీస్ వేసి 11:30 AM నుంచి manasantha nuvve సీరియల్ని రిపీట్ టెలికాస్ట్ చేయబోతున్నారు. ఇక నుండి manasantha nuvve serial ఉదయం వేళలో, రాత్రి వేళలో తెలుగు ఆడియన్స్ని అలరించబోతుంది. manasantha nuvve serial మళ్ళీ ఉదయం వేళలో టెలికాస్ట్ చేయడం మీకెలా అనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా మరెన్నో serials లేటెస్ట్ అప్డేట్ తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.